నమస్తే అండి, నా పేరు వెంకట్, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే అమ్మడానికి అయితే ఉంది. బ్రీజా కారు కావాలని అయితే చాలా మంది అయితే అడుగుతున్నారు. కానీ మొన్న నేను ఒక బ్రీజా అమ్మానండి. దాని తర్వాత చాలా మంది బ్రీజాలు కావాలని అడిగారు. కాకపోతే సరైన బండి దొరక్క నేనైతే వీడియో చేయలేదు. నేను వీడియో చేశానంటే దాని గురించి మీరు చూడాల్సిన అవసరం కూడా లేదు. రైట్, ఇంకా అటువంటి బండే షోరూమ్ పీస్ లాంటి ఒక బండి అయితే దొరికిందండి. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది Maruti Suzuki Vitara Brezza ZDI variant అండి. మిడిల్ వర్షన్ ZDI plus అంటే టాప్ ఎండ్, ఇది ZDI variant. Ownership చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ వెహికల్. బండి మోడల్ చూసినట్లయితే 2018 మోడల్, 2018 మోడల్. ఇంకా బాడీ పరంగా చూసినట్టయితే ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి వదిలేసి బానెట్ నుంచి డిక్కీ దాకా గ్లాసులు, డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదు. ఆల్ ఒరిజినల్గా ఉంది అయితే బండి అయితే. 68,000 కిలోమీటర్ తిరిగింది. బండి నెంబర్తో పాటు పెట్టాను, కావాలంటే మీరు చెక్ చేసుకోవచ్చు. ఇంకా డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. టైర్ కండిషన్ చూసినట్టయితే నాలుగిటికి నాలుగు టైర్లు 90 నుంచి 100% వరకు అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే ఒక 70-80% అయితే ఉందండి. ఈ రీసెంట్గా అయితే టైర్లు అయితే మార్పించారు. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉంది, ఒక చిన్న వంక పెట్టేది లేదు. షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో అలాగైతే ఉంది. ఎక్కడ కూడా స్క్రాచెస్ కానీ అట్లాంటివి అయితే ఏం లేవండి. ఇది వాళ్ళ హస్బెండ్ పేరు మీద ఉంది, కానీ వాడేది మాత్రం మేడం అయితే యూజ్ చేస్తారట. చూసుకోవచ్చు. కంపెనీ ఫిట్టెడ్ అలాయ్ వీల్స్ అండి ఇది. ఆల్ ఒరిజినల్గా ఉంది. ఒక్కొక్కటి మీకు క్లియర్గా చూపిస్తుంది చూడండి. చూశారు కదా. ఇంకా వీడియోలో కంటే నేను చెప్పింది చాలా తక్కువ, ఇంకా లైవ్లో అయితే చాలా బాగుంటుంది. 68,482 కిలోమీటర్లు అండి, జెన్యున్ రీడింగ్ ఇది. ఎయిర్ బ్యాగ్ చూసినట్టయితే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి. కంపెనీ ఫిట్టెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంటుంది. Automatic climate control AC system, manual gears అయితే ఉంటాయి. సో చూడండి ఆ బండి కండిషన్ ఎలా ఉందన్నది మీకు అర్థమవుతుంది. ఒక్కొక్కటి ఎలవే నాలుగు టైర్లు కూడా ఇదే కండిషన్లో అయితే ఉన్నాయి. సీట్ కవర్లు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి, చూసుకోవచ్చు. ZDI variant, back glass కానీ ఏది కూడా మారలేదండి. ఇది చూసుకోవచ్చు, కంపెనీ పంచింగ్స్ చూసుకోవచ్చు. బూట్లో కూడా మొత్తం ఎక్కడ కూడా ఎటువంటి రస్టింగ్ కానీ ప్రాబ్లం ఏం లేదు. కంపెనీ స్కెచ్ మార్కింగ్తో సహా ఒరిజినల్గా ఉంది. టైర్ చూసుకోవచ్చు, ఒక 70-80% అయితే టైర్ అయితే ఉంది. స్టెప్నీ టైర్ రన్నింగ్ నాలుగు టైర్లు అయితే సీల్ టైర్లు అయితే ఉన్నాయండి. భయ్యా ఎక్ బార్ బానెట్ కొల్దానా.
ఒక చిన్న వంక పెట్టడానికి కూడా ఏం లేదండి. చాలా అంటే చాలా బాగుంది. ఇటువంటి కార్లు దొరికితేనే నేనైతే వీడియోలు అయితే పెడతాను. అడుగుతున్నారు కదా అని చెప్పి ఏదో ఒక బండి తీసుకొచ్చి అయితే వీడియో అయితే చేయను. ఓపెన్ కర భయ్యా. ఇది చూసుకోవచ్చండి. ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్, ఫ్రంట్ పొజిషన్ మొత్తం చూసుకోవచ్చు, ఒరిజినల్. ఈ కంపెనీ స్కెచ్ మార్కింగ్ కూడా చూసుకోవచ్చు. ఇంత మటుకు ఏదో ఓపెన్ కూడా చేయలేదు. ఇవి బండితో పాటు వచ్చిన స్టిక్కర్లే అండి. 2018లో వచ్చిన ఉంటే ఇక్కడ డేట్ కనిపించట్లేదు, కానీ చూసుకోండి ఒకసారి, మంత్ అవి కనబడుతున్నాయి. ఏబిఎస్ చూసుకోవచ్చు. ఆప్రాలు కూడా ఎటువంటి డ్యామేజ్ లేదు. టైమింగ్ చైన్ కూడా చూసుకోవచ్చు. సీల్డ్ ఇంజిన్ అయితే ఉంది, ఎటువంటి రిమార్క్ అయితే లేదు. బండి మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. బానెట్ కూడా ఒరిజినల్. బంద్ కరవయ్య. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. Maruti Suzuki Vitara Brezza ZDI variant అండి. 2018 model, 2018, first owner vehicle. Front glass ఒకటి వదిలేసి బానెట్, డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. నాలుగు టైర్లు కూడా 90 to 100% అయితే ఉన్నాయి. 68,000 కిలోమీటర్ తిరిగింది. బండి నెంబర్తో పాటు పెట్టాను. కావాలంటే మీరు చెక్ చేసుకోవచ్చు. మీరు చెక్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. స్టెప్నీ టైర్ చూసుకున్నట్టయితే 70 to 80% అయితే ఉంది. ఎందుకంటే రీడింగ్ నేను కరెక్ట్ ఉంటే చెప్తానండి, లేదన్నా తేడా ఉంటే ముందే చెప్తాను. అబద్ధం చెప్పి నేను ఎప్పుడు కూడా ఏ బండి అమ్మలేదు, ఇంకా మీదట కూడా అమ్మనండి. బండి మొత్తం ఒరిజినల్ ఉందండి. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ చూసుకున్నట్టయితే 6,50,000 రూపాయలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ అయితే కాదండి, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. బ్రీజా కారు క్వాలిటీ కారు కావాలంటే ఈ కార్కి వెళ్ళండి. ఇంకా దీంట్లో సెకండ్ థర్డ్ అవసరం లేదు. ఓకే సార్, చూసుకోవచ్చు కారు. ఇవి కంపెనీ ఫిట్టెడ్ అలాయ్ వీల్స్ అండి, ఆఫ్టర్ మార్కెట్ కాదు. 2018 model, first owner vehicle అండి. ఎవరైనా బండి తీసుకుంటే ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టేది లేదు. ఇక డీజిల్ వేసుకొని నడుపుకోవడమే. ఎక్కడ కూడా స్క్రాచెస్ కూడా అయితే ఏమీ కనిపించట్లేదండి. ఆల్ ఒరిజినల్గా ఉంది బండి అయితే. చాలా నీట్గా వాడారు కస్టమర్ ఎవరో కానీ. ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. దీని ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. Thank you.